మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు jagan mohan reddy గారు ఎలక్షన్ అయ్యి ఓడిపోయిన తర్వాత అసలు మనం ఎందుకు ఓడిపోయామన్నది తెలుసుకోవట్లేదు. ఎందుకంటే ఆయన మూడు రోజులు తాడేపల్లిలోను, నాలుగు రోజులు బెంగళూరులోనూ ఉంటున్నారు. అలాగే కొటారి వ్యవస్థ ఉంది కదా, ఆ వ్యవస్థని వదలట్లేదు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, కసిరెడ్డి గారు కానీ, వాసుదేవరెడ్డి గారిని కానీ ఇలాంటి వాళ్ళని ఎవరిని వదలకుండా ఆయన చుట్టూరునే ఉంచుకున్నారు. ఎందుకంటే ఎంతమంది సలహాదారులు ఉండి పదకొండు స్థానాలు వచ్చినాయంటే కొంచెం ఆలోచించుకునే విషయం ఉంది. కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించట్లేదు. అలాగే మెయిన్ మనం చెప్పుకునేది ప్రతిపక్ష హోదా కావాలని అడిగారు. ఆయన ప్రతిపక్ష హోదా అయితేనే మాట్లాడగలం అనుకుంటే అన్నా డిఎంకే డిఎంకే తొంభై ఒకటి తొంభై ఆరులో నాలుగైదు సీట్లు వచ్చి తర్వాత రెండు వందల సీట్లు పైగా మెజార్టీలతో నెగ్గారు. వాళ్ళు అసెంబ్లీలో ఒకళ్ళన్నా మాట్లాడితే ప్రజలు గుర్తుంటారు, ఎందుకంటే ఓకే మాట్లాడుతున్నారు అని. ఎందుకంటే why not one seventy five అంటాం, ఎందుకు రావు కుప్పం కూడా మనం కొట్టేస్తాం అంటే కనీసం మంత్రులు ఎవరో పెద్దిరెడ్డిగా చెప్ప ఎవ్వరూ నాకు లేదు. అంటే అతి విశ్వాసం మంచిది కాదు అని. తర్వాత టీడీపీ పథకాల గురించి ఏమీ అడగట్లేదు. టీడీపీ పథకాల సూపర్ సిక్స్ గురించి ఎక్కడ కూడా అడగట్లేదు. అది అసెంబ్లీకి వచ్చి అడగచ్చు. మీరు పదకొండు మంది ఉన్నా సరే అడిగి సూపర్ సిక్స్లో ఏమి ఇచ్చారు ఏం ఇవ్వట్లేదు అని అడిగితే అది బాగుంటుంది. అలాగే టీడీపీ తప్పుడు ఏమీ కూడా బయటట్లేదు. అలాగే లోకేష్ గారు రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు. ఆయన స్థాయి చంద్రబాబు నాయుడు గారి స్థాయి, లోకేష్ గారి స్థాయి కాదు. ఎందుకంటే లోకేష్ గారు స్థాయి రెడ్ బుక్ ఇవన్నీ అంటున్నారు, కానీ ఆయన స్థాయి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్ అనాలి. అలాగే అసెంబ్లీలో pawan kalyan గారు ఎమ్మెల్యే ఎక్కువ, కౌన్సిలర్ తక్కువ అంటాం. ఇలాంటి అన్నీ కూడా జనాలు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సామాజిక వర్గం ఎఫెక్ట్ గట్టిగానే పడ్డది రెండు వేల ఇరవై నాలుగులో. pawan kalyan గారి సామాజిక వర్గం ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ గట్టిగానే పడ్డది ఈస్ట్ వెస్ట్ విశాఖపట్నంలో. అలాగే ఎన్ని తప్పులు చేసినా సరే ఈయన అడగట్లేదు, అసెంబ్లీకి వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు. అలా ఏంటి బడ్జెట్ ఏంటి ఇలాంటివి అన్నీ మాట్లాడుకుంటే ఆటోమేటిక్గా ఇంకా ఎలక్షన్ నాలుగు సంవత్సరాలు ఉంది కదా, మరి మరొకసారి పాదయాత్ర చేద్దాం, దగ్గరికి వచ్చాక రాజకీయం చేద్దాం అంటే ఈ లోపల ఆల్రెడీ ఆళ్ళ నాని గారు వెళ్ళిపోయారు, మోపిదేవి గారు వెళ్ళిపోయారు, అలాగే ఎమ్మెల్సీ చాలా మంది వెళ్ళిపోయారు. నిన్న కాక మొన్న మర్రి రాజశేఖర్ గారి చిలకలూరిపేట ఆయన వెళ్ళిపోయారు. ఇలా నాయకులు అందరూ వెళ్ళిపోతే నెక్స్ట్ బొత్స సత్యనారాయణ గారు కూడా అంటున్నారు, అలాగే కన్నబాబు గారు అంటున్నారు, ఇలా తోట త్రిమూర్తులు గారు అంటున్నారు. ఇలా వీళ్ళందరూ వెళ్ళిపోతే ఎమ్మెల్యేలు ఎవరు పెడతారు? పెట్టరు. కాబట్టి ప్రజల్లో ఉంటే ఆటోమేటిక్గా జనాలకి ఓకే ఇంకా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా యుద్ధం చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద. పాదయాత్ర కానీ ప్రతి విషయంలో కూడా అన్ని విషయాల్లోనూ రోడ్ల మీద తిరగడం, భారీ మ్యాచ్కి సింగిల్ పార్టీ కింద భారీ మెజార్టీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు యుద్ధం చేశారు. ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ లోకేష్ గారి పాదయాత్ర బాగా సక్సెస్ అయింది. తర్వాత అన్ని విషయాల్లో కూడా అలాగే ఇప్పుడు కూడా జగన్ గారు జనాల్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంది.